Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. కాల్ 9059052378, 9059052379.
నిరుపేద కుటుంబంలో పుట్టాడు. ఉపాధి కోసం హైదరాబాద్కు వచ్చాడు. అక్కడే ఓ అపార్ట్మెంట్కు వాచ్మెన్గా చేరాడు. తనతో పాటు తన భార్య కూడా అక్కడ పనికి కుదిరింది. అదే అపార్ట్మెంటు కిందన ఉంటున్నటువంటి రూమ్లో భార్యాభర్తలిద్దరూ ఉంటున్నారు. మరి వాచ్మెన్గా పనిచేస్తున్న ఇతగాడికి వచ్చిన జీతం సరిపోవట్లేదో ఏమో, లేకపోతే ఇంకేదైనా దుర్బుద్ధి పుట్టిందేమో, ఎక్కడైనా దొంగతనం చేస్తే అమ్మో దొరికిపోతాను, దొంగ అని ముద్ర వేసేస్తారు అని అనుకున్నాడో ఏమో తెలియదు. ఏకంగా భార్య మెడలోనే పుస్తెల తాడును దొంగిలించాడు. ఇంతకీ ఆ తర్వాత ఆ భార్యను నమ్మించి ఆమె దగ్గర సింపతి కొట్టేయాలనుకున్నాడు. దొంగలెవరో వచ్చి నీ మెడలో తాలిబొట్టు తెంచేసుంటారు అంటూ నమ్మబలికాడు. ఆ తర్వాత పోలీసులకు ఏమీ తెలియలేనట్టు కంప్లైంట్ కూడా ఇచ్చాడు. పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేపట్టినప్పటికీ ఈ దొంగ మొగుడి కథ బయటకొచ్చింది. అసలు పోలీసులు ఈ దొంగ మొగుడిని ఎలా ట్రేస్ చేశారో ఒకసారి మీరే చూడండి. మెదక్ జిల్లా వల్లూరుకు చెందిన ఆంజనేయులు, భాగ్యమ్మ దంపతులు కేపీహెచ్బి వసంతనగర్ రోడ్ నెంబర్ 6లో ఓ ఇంట్లో కాపలాదారులుగా పనిచేస్తున్నారు. మంగళవారం తెల్లవారుజామున ఓ దొంగ నిద్రిస్తున్న భాగ్యమ్మ మెడలో నుంచి తాళి తెంచి తనపై దాడి చేసి గోడ దూకి పారిపోయాడని ఆంజనేయులు ఇంటి యజమానులను నిద్రలేపి మరీ హడావిడి చేశాడు. వెంటనే యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. తక్షణమే రంగంలోనికి దిగిన పోలీసులు సీసీ కెమెరాలు చెక్ చేశారు. దొంగతనం జరిగిన ఆనవాళ్లేమీ కనిపించలేదు. దీంతో భవన ప్రాంగణంలోనికి ఎవరూ రాలేదని నిర్ధారించుకున్న పోలీసులు దంపతులను లోతుగా విచారించారు. అనుమానాస్పదంగా కనిపించిన ఆంజనేయులను పోలీసులు తమదైన శైలిలో విచారించారు. దీంతో భార్య నిద్రిస్తుండగా తానే తాళి తెంచానని ఆంజనేయులు ఒప్పుకున్నాడు. వ్యక్తిగతంగా డబ్బు అవసరం ఉండి చోరీ చేశాడని పోలీసులు గుర్తించారు. బుధవారం ఆంజనేయులను రిమాండ్కు తరలించారు. ఏదేమైనా వ్యక్తిగత అవసరాల కోసం భార్య తాళిని దొంగిలించాలని చూసిన ఆంజనేయులపై కొందరు జాలి చూపిస్తుంటే మరికొందరు మాత్రం మండిపడుతున్నారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.